మహిళలపై అసభ్యకరంగా ప్రవర్తించిన వారికి నలభై ఎనిమిది గంటల్లో పట్టుకుని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించేయచ్చు అని క్రి చర్యలు తీసుకోవాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రి వంగలపుడి అనిత అమరావతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలపై అసభ్యకరంగా ప్రవర్తించిన వారిని నలభై ఎనిమిది గంటల్లో పట్టుకుని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించిన ఘనత మాది మచ్మరి ఘటనలో బాధితురాలను గుర్తించడానికి సమయం పట్టింది గతంలో మహిళలపై అత్యాచారాలు జరిగితే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ సిపికి చెందిన జగన్మోహన్ రెడ్డి వాళ్ళు పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు మంత్రులు ప్రభుత్వం పట్టించుకోలేదు పరామర్శకు వెళ్లిన మాపైనే కేసులు పెట్టారు దిశ చట్టం గురించి గొప్పగా చెప్తున్నారు అసలు దిశ చట్టం ఉందా దిశ యాప్ చట్టం పనిచేస్తే మహిళలపై అగాయిత్యాలు ఎందుకు పెరుగుతున్నాయి బున్న నిర్భయ చట్టాన్ని వదిలేసి లేని దిశ చట్టం ప్రకారం కేసులు పెట్టారు గత ఐదేళ్లలో ఒక్క సమీక్ష అయినా చేశారా మా తెలుగుదేశం ప్రభుత్వమే మహిళల భద్రతకు పెద్దపీట వేసింది అసెంబ్లీ సమావేశంలో హోం మంత్రి బొంగల పుడి ఐదు ప్రసంగించారు బాధ అనిపిస్తుంది అధ్యక్ష ఐదు సంవత్సరాలు నిర్మాణం జరిగింది ఈ రోజుకి కూడా లైవ్ లో ఉండుంటే ఇలాంటి ఇలాంటి సంఘటన జరిగిన వెంటనే శిక్ష పడేదానికి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అవసరం లేదు అధ్యక్ష నాలుగైదు నెలల్లో శిక్ష పడి రోజు జైలు శిక్ష పరిస్థితులు ఉండేది అధ్యక్ష ఆ రోజు జరిగిన ల్యాబ్స్ మన దగ్గర పెట్టుకొని వాళ్ళ దిశ చట్టానికి ఫోర్ వీలర్స్ ఫోర్ వీల్స్ అన్నారు టూ వీలర్స్ అన్నారు ఎక్కడ ఉన్నాయి

ఈ రోజు మహిళల గురించి మాట్లాడతామన్నది మహిళల గురించి మాట్లాడతా మహిళల గురించి బాషయ్యారు మాట్లాడు మేడం చెప్పిన మ్యాడమ్ నేను మీకు నేను ఇక్కడ రిక్వస్ట్ మేడం మీరు చేరుకో మాట్లాడండి చాలు నడకూడదు కాబట్టి నేను ఆగుతున్నాను ఇప్పటి వరకు సభ్యులు అడిగిన క్వశ్చన్స్ ని దాటి నేను ఒక్క లైన్ ముందుకెళ్ళనేమో మీరే చెప్పండి ఇప్పుడు లాస్ట్ క్రైమ్ అవునాయండి ఇప్పుడు జరుగుతున్న ఏ క్రైమ్ అయినా అధ్యక్ష మనం జనరల్ గా కనుక నేను కేసు స్టడీస్ కూడా చూశాను అధ్యక్ష నేను హోమ్ మినిస్టర్ అయిన తర్వాత జరిగిన సంఘటనకు సంబంధించి ప్రతి ఒక్క కి సంబంధించిన కేస్ స్టడీస్ కూడా మేము చూసుకున్నాం అధ్యక్ష మేజర్ పార్ట్ గాంజాయి డ్రగ్స్ వాటిని బేస్ చేసుకొని అలాంటి వాళ్ళ పరిస్థితిలోని ఎక్కువగా జరిగిన పరిస్థితి అధ్యక్ష ఐదు సంవత్సరాలు గాంజాయి మీద ఒక రివ్యూ చేశాడు అధ్యక్ష మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గాంజాయి మీద ఒక్క ఒక్క రివ్యూ అధ్యక్ష ఈ రోజు గాంజాయిని అరికట్టడానికి దమ్మున్న నాయకుడు మా నాయకుడు గంజాయి తీసుకొచ్చారు అధ్యక్ష గురించి ఒక్కసారి కూడా మాట్లాడలేదు అధ్యక్ష నేను విషయం చెప్తున్నాను అధ్యక్ష దాని పేర్ల వరకు జరుగుతున్న సంఘటన ఈ రకంగా వచ్చినాయి అధ్యక్ష దయచేసి అది కూడా ఆలోచించుకోవాలి ఒకటి లాస్ట్ చెప్తాను అధ్యక్ష ఈ గవర్నమెంట్ మహిళల భద్రత మీద పెద్ద బీట వేసింది మహిళల భద్రత గురించి ఈ రోజుకి కూడా మేము స్టాండ్ అయి ఉన్నాం స్పెషల్ కోర్టు ఏర్పాటు చేసి ఎవరైతే నిందితులున్నారో వాళ్ళకి త్వరిత కట్టినా